ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు, ఇప్పుడే కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
బజ్జీ బాగుంది, కానీ హోటల్లా వాసన రావాలంటే మిర్చి బజ్జీ వేయించడానికి ముందు నూనెలో ఒక చిన్న అల్లం ముక్కను వేసి తీయండి.
ఉల్లి బజ్జీలు ఎక్కువ నూనె పీల్చుకుంటున్నాయా? అయితే బజ్జి పిండిలో ముందే ఒక చెంచా వేడి నూనె కలపండి. అప్పుడు పిండి బయటే సెట్ అవుతుంది. బజ్జీలు తక్కువ నూనె పీల్చుకొని బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా వస్తాయి. మరిన్ని కిచెన్ టిప్స్ కోసం జయ వంటశాలను సబ్స్క్రైబ్ చేయండి.
మీ పకోడాలు బంగారు రంగులో కాకుండా మసకగా వస్తున్నాయా? దానికి ప్రధాన కారణం పసుపు ఎక్కువగా వేయడం. పకోడాలకు పసుపు కేవలం చిటికెడు చాలు. దోశ అంటిపడితే పాన్ వేడయ్యాక నీళ్లు చుక్క వేసి ఆయిల్ రాస్తే దోశ సులువుగా తిరుగుతుంది. స్టీల్ పాన్ లో దోశ ఎప్పుడు అంటిపడుతుందా? పాన్ బాగా వేడయ్యాక నీళ్లు చుక్క ఆవిరి కావాలి, అప్పుడే ఆయిల్ రాసి దోశ పోయాలి. దోశ హోటల్లా రావాలంటే మిక్సీ కాదు, రాయి గ్రైండర్ లో పిండి రుబ్బాలి. నురగ ఎక్కువగా వస్తుంది, దోశ మెత్తగా కరకరగా అవుతుంది. రాయి గ్రైండర్ లింక్ పైన ఇచ్చాము, ఒకసారి చూడండి. పులిహోర తాలింపు వేడిగా ఉన్న అన్నంలో కలిపితే నూనె వాసన అన్ని లోపలికి బాగా చేరి రుచి అద్భుతంగా వస్తుంది. ఎందుకో అలిగ్యారా మా మీదేమైనా?
అరబిక్ వంటకాలలో సువాసన ఎందుకు ఎక్కువసేపు ఉంటుంది?
వండిన తర్వాత 5 నిమిషాలు మూత పెడితే సువాసన ఆవిరితో పాటు అన్నంలో ఉంటుంది, రుచి పెరుగుతుంది.
ఇంట్లో చేసిన కూరకి హోటల్ వాసన ఎందుకు రాదు?
ధనియాలు నూనెలో వేయించి చివర్లో కలిపితే సువాసన పెరిగి రుచి అద్భుతంగా ఉంటుంది.
ఎన్నిసార్లు వండినా అన్నం మెత్తగా రావట్లేదా? దానికి కారణం బియ్యం కాదు. చల్లని నీటిలో బియ్యం వేసి వండితే అన్నం అంత మెత్తగా రాదు. మరిగిన లేదా గోరువెచ్చని నీటిలో వండితే అన్నం బాగా ఉడికి మెత్తగా వస్తుంది.
సజ్జపిండి ఎందుకు త్వరగా పురుగు పడుతుంది?
పిండిలో ఎండుమిర్చి, వేపాకు వేసి గాలి చొరబడని డబ్బాలో ఉంచితే నెలల పాటు సురక్షితంగా ఉంటుంది. మీ దోశ పిండి రబ్బర్లా సాగుతుందా? దోశ పిండి ఎక్కువగా మిక్సీ చేస్తే పిండిలో అంటుకునే గుణం వస్తుంది. అందుకే దోశ రబ్బర్లా సాగుతుంది.
ఉల్లిపాయలు తరిగితే చేతికి వాసన ఎందుకు పోదు?
చేతులకు నిమ్మరసం రుద్దుకుని నీటితో కడిగితే వాసన వెంటనే పోయి చేతులు తాజాగా మారుతాయి.
నూనె వేసినా దోశ అంటుకుంటుందా? దోశ అంటుకోవడానికి కారణం నూనె కాదు, తవ్వ మీద పాత పొరే అసలు సమస్య. ఉల్లిపాయ ముక్కతో తవ్వ రాసి తరువాత వేస్తే దోశ సాఫ్ట్ గా అంటుకోకుండా వస్తుంది. దోశ పాత్ర కూడా క్వాలిటీ బాగున్నది తీసుకోండి. క్యాస్ట్ ఐరన్ ప్యాన్ తీసుకోండి. కొద్దిగా మెయింటెనెన్స్ ఉన్న హెల్త్ బాగుంటుంది. నేను వాడే ప్యాన్ లింక్ పైనుంది చూడండి. అసలు కారణం తెలుసుకోండి. స్నాక్స్ తిన్నాక దాహం ఎక్కువ, ఇది ఉప్పు వల్ల కాదు, మసాలా సరిగా ఉడకపోవడమే. ఇలా పులిహోర కరకరగా తినిపించాలంటే వేరుశెనగలు, శనగప్పు తక్కువ మంటపై నెమ్మదిగా వేయించాలి. అప్పుడే క్రంచ్, రుచి రెండూ బాగా వస్తాయి.
ఈ రోజు మన ఇడ్లీకి సంబంధించి 3 టిప్స్ తెలుసుకుందాం. ఇడ్లీలు మెత్తగా రావాలంటే పులిసిన పిండిని చేతితోనే మెల్లగా ఒక్కసారి కలపాలి. అప్పుడు నురగ నిలిచి బాగా ఉబ్బుతాయి. ఈ చలికాలంలో ఇడ్లీ పిండి పులవాలంటే గిన్నెను వెచ్చని చోట పెట్టి మూత గట్టిగా మూసేయాలి. అప్పుడు పులియడం సమంగా జరుగుతుంది.
ఇడ్లీలు సరిగ్గా ఉడికాయో లేదో తెలుసుకోవాలంటే కత్తితో గుచ్చి చూడాలి. పిండి అంటుకోకపోతే సిద్ధమని అర్థం. చాలా మంది మాకు తెలుసు తెలుసు అన్నారు, తెలియని వాళ్ళు ఉన్నారు కదండి. మరిన్ని చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మరవద్దు. మరిన్ని టిప్స్ కోసం జయా వంటశాల ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్, ఇన్స్టాలో కూడా ఫాలో చేయండి. శుభదినం.